అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారే బాస్. ఆయన్ను కాదని, ఆయన్ను ధిక్కరించి ఏ ఒక్కరూ కూడా మాట్లాడలేరు. ఈవెన్ ఆయన దగ్గరకు వెళ్ళడానికి కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఈవెన్ నెంబర్ 2 పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా భయపడతారు అనే టాక్ ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్లు కూడా వీళ్ళు ఎవరికి ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారి దరిదాపుల్లో కూడా వీళ్ళు ఎవరు వెళ్ళరు. ఆ ప్యాలెస్ దగ్గరలో ఏదో దూరంగా ఉండడమే తప్ప అనే టాక్ ఉంది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారిని ప్యాలెస్లో కలిసి ఆయనతో నేరుగా నీ పరిస్థితి ఏమీ బాగోలేదు, నువ్వు ఓడిపోతావంటే నీ పరిస్థితి బాగుందా, నువ్వేమైనా గెలుస్తావా అనేంత సీన్ ఏ నాయకుడికైనా ఉందా? ఏ ఎమ్మెల్యేకైనా ఆ సీన్ ఉందా? ఉండదు. వైసీపీలో ఎవరికీ అంత సీన్ ఉండదు. కానీ ఒక ఎమ్మెల్యే గారు ఆ సాహసం చేశారు. నేరుగా తాడేపల్లి ప్యాలెస్లోనే, సీఎంఓలోనే జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీశారు. నీ పరిస్థితి బాగోలేదు అంటే నీ పరిస్థితి కూడా బాగోలేదు, నువ్వు ఓడిపోతావు అంటే నువ్వేమైనా గెలుస్తావా అనేంతగా మాట మాట వాదించారు అని ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక సెన్సేషనల్ వార్త వచ్చింది. సో ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే అని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాజకీయ వర్గాలు, ముఖ్యంగా కడప, ఉమ్మడి కడప జిల్లాకు చెందిన రాజకీయ వర్గాలు చర్చిస్తున్నాయన్నమాట. సో ఈరోజు పక్కన క్లిప్పింగ్స్ చూడండి. పక్కన క్లిప్పింగ్ చూస్తే నీ పరిస్థితి ఏం బాగోలేదు అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే నీది బాగుందా అని సొంత జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే అన్నారంట. ఒకవైపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మరోవైపు ఆయన సన్నిహితుడు, అపాయింట్మెంట్ లేకుండానే తాడేపల్లి ప్యాలెస్లోకి అడుగు పెట్టగల ఎమ్మెల్యే. ఇద్దరికి మధ్య ఢీ అంటే ఢీ. విశ్వసనీయ సమాచారం ప్రకారం అభ్యర్థుల మార్పు చేర్పులకై కసరత్తు చేస్తున్న జగన్ కడప జిల్లాకు చెందిన ఆ శాసనసభ్యుడిని 2 రోజుల క్రితం తాడేపల్లికి పిలిపించారు. నియోజకవర్గంలో నీ పరిస్థితి ఏమీ బాగలేదు అని ఆయన ముఖాన్నే చెప్పారు. అయితే ఇతర ఎమ్మెల్యేలాగా ఆ ఎమ్మెల్యే మౌన ముద్ర దాల్చలేదు. అప్పటికప్పుడే జగన్కు కౌంటర్ ఇచ్చారు. రాష్ట్రంలో నీ పరిస్థితి మాత్రం బాగుందా అని సూటిగా ప్రశ్నించారు. ఎవరి పరిస్థితి ఏమిటో ఓటర్లే తేలుస్తారులే అని వ్యాఖ్యానించారు. సర్వేలో అంతా బాగా వ్యతిరేకత వచ్చిందని చెబుతున్నా అని సీఎం అనగానే నేనేం మర్డర్లు చేయలా, చేయించినోడిని వెనకేసుకురాలా అంటూ ఆ ఎమ్మెల్యే ఘాటుగా స్పందించారు. దీంతో జగన్ ఒక్కసారిగా సహనం కోల్పోయి ఆగ్రహంతో ఊగిపోయారు. నేనేం చెబుతున్నా నువ్వేం మాట్లాడుతున్నావు అంటూ సీరియస్ అయ్యారు. సో అదే సమయంలో అక్కడే ఉన్న వైసీపీ ముఖ్యనేత వైవి సుబ్బారెడ్డి సమయస్ఫూర్తి ప్రదర్శించారు. వివాదం పెద్దది కాకుండా ఎమ్మెల్యే చేయి పట్టుకొని బయటకు తీసుకెళ్లారంట. సో ఎవరో కానీ ఆ ఎమ్మెల్యే ఎవరు, ఆ ఎమ్మెల్యే ఎవరు, పొద్దున్నుంచి ఈ వార్త బాగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతోంది. ఏంటి, సీఎం గారి సొంత జిల్లాలో సీఎం గారి మీద ఇంతగా ఎవరు మాట్లాడి ఉంటారు అని సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతుంది. సో ఉమ్మడి కడప జిల్లాలో వైసీపీకి 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో అందులో సీనియర్ ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అక్కడ ఒక ఆయన అంజద్ బాషా గారు, ఇంకొక ఆయన బద్వేలు రిజర్వ్ నియోజకవర్గం, ఇంకోటి రైల్వే కోడూరు రిజర్వ్ నియోజకవర్గం, అలాగే అంజద్ బాషా గారు కడప ఎమ్మెల్యే. వీళ్ళు కాకుండా ఇంకా ఉన్నది కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు. సో ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో అంత ధాటిగా మాట్లాడేది ఉండదు, ఎందుకంటే ఇద్దరు సొంత బంధువులు కాబట్టి. ఇక జమ్మలమడుగు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మైదుకూరు ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు, రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు, వీళ్ళు, అలాగే రాజంపేట ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నారు, మేడ మల్లికార్జున రెడ్డి గారు, ఇలా వీళ్ళందరి పేర్లు ఉన్నాయి. సో ఉమ్మడి కడప జిల్లాలో 10 మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా 9 మంది ఉంటే ఆ 9 మందిలో ఒక ఇద్దరు రిజర్వ్డ్ ఎమ్మెల్యేలను పక్కన పెట్టేస్తే ఇంక 7 ఉంటే 7గురులో ఒక ఆయన మైనార్టీ వర్గానికి చెందిన ఎమ్మెల్యే గారిని పక్కన పెడితే 6 ఉన్నారు. సో ఈ 6 ఎమ్మెల్యేల్లో ఒక ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు కాబట్టి ఆయన కూడా పక్కన పెట్టేయచ్చు. సో మిగిలిన 5 ఎమ్మెల్యేల్లో ఎవరు అనేది డౌట్. సో వాళ్ళలో కొంతమంది అంటే కడప జిల్లా ఎమ్మెల్యేల్లో కాస్త స్వతంత్ర అభిప్రాయాలు ఎక్కువగానే ఉంటాయి. అందులోకి సీఎం గారి సొంత జిల్లా కాబట్టి వాళ్ళకు లోటుపాట్లు తెలుసు. రాయలసీమ రాజకీయాల్లో ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఒకరి పెత్తందారిని లేదంటే ఒకరి అజమాయిషిని తట్టుకోలేరు, ఒప్పుకోరు. స్వతహాగా ఎదిగిన నాయకులు ఉంటారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కల్చర్ మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న నాయకులు రాయలసీమ ప్రాంతం వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, పైగా కొంత సొంత సామాజిక వర్గం వాళ్ళే ఉన్నారు. సో వైసీపీలో ఈ కల్చర్ వ్యతిరేకిస్తున్న ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు మొదటి నుంచి కూడా. ఏది స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడించడము, అపాయింట్మెంట్లు లేకపోవడము, ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ లేకపోవడము. సో దానివలన చాలామంది ఎమ్మెల్యేలు డిస్టర్బ్ అయి ఉన్నారు. మేబీ సొంత జిల్లాలో కూడా ఈ కోవకే చెందిన ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు. సో మనం చెప్పుకున్న ఉమ్మడి కడప జిల్లాలో ఎవరైతే రివర్స్ అయ్యారని చెప్పుకుంటున్నారో కడప జిల్లాలో ఇప్పుడు టాక్ అయితే ఉంది. ఒక 5 ఎమ్మెల్యేల్లో ఎవరో ఒకళ్ళు అయి ఉంటారు. ఆ 5గురిలో ఎవరు అనేది మనం అయితే ఖచ్చితంగా చెప్పలేము, ఎందుకంటే ఇది సెన్సేషనల్ ఇష్యూ, సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి ఓపెన్గా ఇదిగో పలానా ఎమ్మెల్యే ఇలా మాట్లాడారు, పలానా ఎమ్మెల్యే రివర్స్ అయ్యారు అంటే రాజకీయంగా చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి కడప జిల్లాలో అయితే, సొంత జిల్లాలో అయితే, సొంత జిల్లాలో కూడా ఈ ఇటువంటి రాజకీయాన్ని ఒప్పుకునే పరిస్థితి ఎమ్మెల్యేల్లో లేదు. ఎమ్మెల్యేల మార్పులను, అభ్యర్థుల మార్పులను సొంత పార్టీ ఎమ్మెల్యేలు యాక్సెప్ట్ చేయట్లేదు. సొంత జిల్లా, సొంత సామాజిక వర్గ ఎమ్మెల్యేలు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు అనేది స్పష్టం. సో సొంత జిల్లాలోనే ఈ పరిస్థితి ఉన్నప్పుడు మిగిలిన ప్రాంతాల్లో ఇంకాస్త ఎక్కువగానే ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. సో ఆ ఎమ్మెల్యే ఎవరు అనేది రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. మీకు తెలిసిన ఊహాగానాన్ని కూడా మీరు కామెంట్ చేయండి. నేనైతే నా పేరుతో ఇదిగో ఈ ఎమ్మెల్యే గారే అని అయితే నేనైతే చెప్పలేను. మేబీ ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యే అని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. Thank you.